ధర్మశాస్త్రము ఎలాంటిది, మనలను ఎలా ఉండమని కోరుతున్నది? రోమపత్రిక ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారము ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ధర్మశాస్త్రము నీతిగలది, ధర్మశాస్త్రము ఉత్తమమునై ఉన్నది. దేవుడెంతటి పరిశుద్ధుడో ధర్మశాస్త్రం అంత పరిశుద్ధమైనది. దేవుడెంత నీతి గలవాడో ధర్మశాస్త్రం అంత నీతి గలది. దేవుడెంతటి ఉత్తముడో ధర్మశాస్త్రము అంతటి ఉత్తమమునై ఉన్నది. మరి ఆ ధర్మశాస్త్రము మనల్ని ఎలా ఉండమంటుందంటే, ధర్మశాస్త్రం ఎంత పరిశుద్ధమైనదో మన నుండి అంతటి పరిశుద్ధతను కోరుతుంది. ధర్మశాస్త్రం ఎంత నీతి గలదో మనల్ని అంత నీతిగా ఉండమని కోరుతుంది. ధర్మశాస్త్రం ఎంత ఉత్తమమునై ఉన్నదో మనలను అంతటి, అనగా దేవునంతటి ఉత్తమములుగా ఉండమని కోరుతుంది. అలాగైతేనే ఆ నీతిమంతుడైన దేవుణ్ణి చేరుకునే అవకాశం ఉంటుంది, ఆస్కారం ఉంటుంది. ఒక మనుషుని దృష్టిలో మనం మంచివారముగా కనిపిస్తేనో వినిపిస్తేనో వారు మనల్ని వారి ఇంటికి ఆహ్వానిస్తారు, ఆతిథ్యం ఇస్తారు. ప్రియులారా, మరి దేవునంతటి, అనగా దేవునింటికి చేరుకోవాలనంటే దేవుని దృష్టిలో మనము అంతటి నీతిమంతులుగాను, అంతటి పరిశుద్ధులముగాను, అంతటి ఉత్తమములుగాను కనిపించాలి. మనకు సాధ్యమవుతుందా అంతటి నీతిని చేయడానికి? మనకు చేతనవుతుందా అంతటి పరిశుద్ధతను కలిగి ఉండడానికి? మనకు వీలవుతుందా అంతటి ఉత్తమములుగా ఉండడానికి? నాకు చేత కాదయ్యా అని దీనంగా ఆయన వైపు చూస్తే ఆయన మనకు కృపను అనుగ్రహిస్తాడు. కానీ గర్వించినట్లయితే గర్విష్ఠులను దేవుడు ఎదిరిస్తానంటున్నాడు. ఒకసారి ఈ లేఖనాలను మనము గ్రహించుదాం, విశ్వసించుదాం, గమ్యాన్ని చేరుకుందాం.